Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక Gavarapalemలో కీర్తిశేషులు దాడి భోగలింగం నాయుడు గారి వీధిలో దాడి భోగలింగం నాయుడు గారి జ్ఞాపకార్థం కీర్తిశేషులు కొణతాల శ్రీరాములు, మల్ల రామారావు, దాడి బలరాముడు, సూరిశెట్టి రామ నరసింగరావు జ్ఞాపకార్థం జరిగే పెద్దల పండుగ అత్యంత ఘనంగా జరిగింది. ఈ పెద్ద పండుగలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని ఆటపాటలతో చాలా సంతోషంగా గడిపారు. అదేవిధంగా తోడు పెద్దు సేవ, కోలాటక నృత్యాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ పెద్దల పండుగకు ముఖ్య అతిథులుగా డైట్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్, జీవీఎంసీ ఎనభై వార్డు కార్పొరేటర్ కొణతాల నీలిమా భాస్కర్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కూడా భోగినాడు జరిగే పెద్ద పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించారని, పెద్దలను గుర్తు చేసుకుంటూ గత ఏడు సంవత్సరాలుగా ఈ పండుగను ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. అదేవిధంగా ఎటువంటి రుసుము తీసుకోకుండా స్త్రీలకు ముగ్గుల పోటీలు, అనేక ఆటల పోటీలు, పిల్లలకు సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం పోటీలు, రంగుల రాట్నాలు, జెయింట్ వీల్ చైర్స్ పోటీలు నిర్వహించారని, అందులో పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు కూడా అందజేశారని తెలిపారు. అదేవిధంగా భారీ ఎత్తున బాణాసంచాలు, అనేక కార్యక్రమాలు నిర్వాహకులు ఏర్పాటు చేశారన్నారు. అలాగే ఈ పండుగలో ఏర్పాటు చేసిన తోడుపెద్దు సేవ, కోలాటక నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయని తెలిపారు. అలాగే పిల్లలకు ఆ పెద్దల యొక్క ఔనత్యం, సాంస్కృతిక కార్యక్రమాలు పట్ల మక్కువ పెంచేలా ఈ కార్యక్రమాలు చాలా చక్కగా ఏర్పాటు చేశారన్నారు. అలాగే ప్రతి ఏడాది ప్రజల ఆశీస్సులతో దిగ్విజయంగా జరుగుతున్నాయన్నారు. అలాగే పండుగ మరింత విస్తృతపరిచే ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. అలాగే ప్రజలందరూ భోగి భోగ భాగ్యాలతో, సంక్రాంతి సంబరాలతో మీ కుటుంబాలు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దాడి ఈశ్వరరావు, కొణతాల శ్రీనివాసరావు, ఎస్ఎం నాయుడు, దాడి ఆదినారాయణ, స్టూడెంట్స్ యూత్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ ముగ్గు బాగుంది.
మంచి ఆ అకాడమీ ద్వారా పిల్లలకి ఎంతో తర్ఫీదు ఇచ్చి ఇక్కడ మనకి నృత్య ప్రదర్శన ఏర్పాటు చేసినటువంటి శిరీష గారిని ఒక్కసారి అభినందించాల్సిందిగా మరి అమ్మ ఇక్కడ శిరీష గారిని అదేవిధంగా షీల్డ్ ఇవ్వాల్సిందిగా శ్రీ దాడి రత్నాకర్ గారిని కోరుచున్నాను. సుమారు రెండు వందల గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ కోలాటంలో శిక్షణ ఇచ్చి మరి వాళ్ళందరి చేత కూడా అనేక రకాల కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇక్కడ కూడా మనకి మంచి కార్యక్రమం మరి కొంత శ్రీనివాసరావు గారు కూడా షీల్డ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. రత్నాకర్ గారి చేతుల మీదుగా కొంత శ్రీనివాసరావు గారు మీరు కూడా ఒకసారి ముగ్గుల పోటీలు అయినసరికల్లా మరి ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి మన ప్రసన్న గారిని సత్కరించవలసిందిగా మరి పెద్దలు రత్నాకర్ గారిని, అదేవిధంగా మరి శ్రీనివాస గారి మిస్సెస్, అదేవిధంగా హేమ గారిని అదేవిధంగా షీల్డ్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. హేమ గారి చేతుల మీదుగా అందరికీ కూడా ప్రత్యేకంగా కమిటీ వారు షీల్డ్స్ ఈ బహుమతులు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత కూడా మరొకసారి ఫోటో తీసుకుంటారు కానీ అమ్మమ్మ ఒక్కసారి వేదిక మీద రావాలి, పెద్దలు రావాలి, వేదిక మీద రావాలి. ఉమా.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో అనా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయాల్ని ఇక్కడ కొనసాగించే విధంగా అనకాపల్లి అనగానే ఒక పండగలకి ఒక పూజలకి ఆధ్యాత్మిక కేంద్రం అనకాపల్లి. అటువంటి అనకాపల్లి పట్టణంలో ఇవాళ గవరపాలెంలో ఉండేటువంటి సూరిబాబు కొట్టు అనేటువంటి ప్రాంతంలో ఇవాళ పెద్దల పండగ మరి సుమారు ఏడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని విశిష్టత ఏంటంటే పెద్దలు అంటే ఆ రోజుల్లో ఈ సమాజానికి సేవ చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా కష్టపడినటువంటి దాడి భోగలింగం నాయుడు గారు, వారి అలాగే కొణతాల శ్రీరాములు గారు, అలాగే మల్ల రామారావు గారు, అదేవిధంగా దాడి బోలింగ దాడి బలరాములు గారు, అదేవిధంగా సూరిశెట్టి రామప్పారావు గారు, రామ్ రామ్ నరసింహరావు గారు, వీరందరి జ్ఞాపకార్థం కూడా ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి పెద్దలు కానివ్వండి, యువత కానివ్వండి, అందరూ కూడా ఒక కమిటీలాగా ఏర్పడి ఒక నిధిని ఏర్పాటు చేసుకొని ఆ నిధి ద్వారా ఈ ప్రతి ఏటా కూడా అందరికీ పనికొచ్చే విధంగా ఇవాళ ముఖ్యంగా భోగి రోజున పెద్దలందరికీ కూడా గుర్తు చేసుకునేటువంటి పండగ భోగి రోజు. ఆ భోగి రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ పెద్దలకి ఘన నివాళి. ఇవాళ కొత్త తరం వారికి కూడా దాడి భోగలింగ నాయుడు గారు అంటే ఎవరో తెలియదు కాబట్టి ఈవేళ ఈ పండగ ద్వారా ఈ పెద్దలందరినీ కూడా ఒకసారి మరొకసారి అందరికీ గుర్తు చేసే విధంగా చిరస్మరణీయంగా వారి పేర్లు ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా కమిటీ వారి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఈవేళ ఈ కోలాటం ముఖ్యంగా ఈ స్థానికంగా ఉండేటువంటి మహిళల కోలాటాలు కానివ్వండి, చిన్నపిల్లల తాలూకా నృత్యాలు కానివ్వండి, ఈవేళ ముగ్గుల పోటీలు, హరివిల్లు పోటీలు ఇప్పుడు కొనసాగుతా ఉన్నాయి. ఈ హరివిల్లు పోటీలు, ముగ్గుల పోటీల్ని, అదేవిధంగా ఈవేళ రంగుల రాట్నాలు కానివ్వండి, ఈవేళ సేవా కార్యక్రమం వెంకటాపురం నుంచి కూడా ఈవేళ తాడిపత్రి కానివ్వండి సేవా కార్యక్రమాలు కూడా వచ్చి ఉన్నాయి. ఇవాళ పెద్ద ఎత్తున బాణసంచే కార్యక్రమాలు, అలాగే పిల్లలకి అలరించేటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా రూపాయి డబ్బు ఎవరు ఖర్చు పెట్టక్కర్ లేకుండా ఈ కమిటీ వారే వారి సొంత నిధులను ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం నిజంగా ఆనందదాయకం. మరి అలాగే ఇందులో పాల్గొనేటువంటి వారందరికీ కూడా ప్రైజులను కూడా వారందరూ కూడా అంటే మరొక సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున జరపడానికి కూడా ఈ కార్యక్రమాలు దోహదపడతా ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాల్ని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ స్థానికుల సహకారంతో ఏర్పాటు చేసినటువంటి మా ఆ దాడి ఈశ్వరరావు గారు, ఎస్ఎం నాయుడు, అలాగే ఇంకా ఇతర పెద్దలందరి సమక్షంలో, అలాగే ఈనాడు కార్పొరేటర్ గా ఇక్కడ ఎనభై వార్డు కార్పొరేటర్ గా ఇచ్చేసినట్టు బొత్తాల నీలిమా గారు, అలాగే కొణతాల భాస్కర్ గారు, వీళ్ళందరి ప్రోద్బలంతో ఇవాళ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాలు Gavarapalemలో ఇంకా మరింతగా ఈ ప్రతిరోజు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం ఆనవాయితీ. మరందరూ ఈ పెద్దల పండుగ పెద్ద ఎత్తున ఈ స్థానికుల అందరి తాలూకా మన్ననలు పొందింది. మరొకసారి ఈ పెద్దలందరి తాలూకాకి అందరికీ కూడా ఘన నివాళిని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి సంక్రాంతి, భోగి, కనుమ, ముక్కనుమ అందరి ఇళ్లలో ఆనందంగా అలాగే ఆరోగ్యంగా అందరూ చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.